ఎంపీజే న్యూస్కి స్వాగతం వార్తలు చదువుతున్నది మీ రఘు కృష్ణా జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు పేర్ని నాని మాట్లాడుతూ నకిలీ మద్యం కేసులో నిందితులు జయచంద్రారెడ్డి అతడి డ్రైవర్ జనార్దన్ రావులను ఇప్పటి ఎందుకు అరెస్టు చేయలేదు జయచంద్రారెడ్డి పెళ్లి కొడుకుల ఎయిర్పోర్టులో దిగితే పోలీసులు మర్యాదగా తీసుకెళ్లడం వెనక ఏమిటి సోషల్ మీడియా కేసులలో వైఎస్ఆర్సీపీ సామాన్య కార్యకర్త కూడా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసే పోలీసులు నకిలీ మద్యం నిందితుల్లో ఒక్కరికి కూడా ఎందుకు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వలేదు అని ప్రశ్నించారు జ్యోతి అతను రాస్తాడు ఏమని రాస్తాడు ఇది నిన్నదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి ఉంది పేరు జయచంద్రారెడ్డి అనే పేరు ఆ జయచంద్రారెడ్డి అటు నుంచి ఇటు దూకి ఇటేపు వచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు ఇంకోటి సస్పెండ్ చేయరు దాంట్లో రాస్తాడు ఆంధ్రజ్యోతిలో టీవీ ఫైవ్లు అన్నింటిలో చెప్తారు ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంతా సప్లై చేసేవాడు మొత్తం జయచంద్రారెడ్డి పిఏ జయచంద్రారెడ్డి కార్ డ్రైవరు మొత్తం ఇదంతా కూడా వ్యాపారాన్ని సప్లై చేసి సప్లై కంపెనీ అందరూ కూడా ట్రాన్స్పోర్ట్ ఇళ్ళదే అని చెప్పారు ఏమైంది ఎవరన్నా అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి పిఏని అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా అరెస్ట్ చేయ అరెస్ట్ చేయరు ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా మీరు విడిపించుకొచ్చారు ఆయన అరెస్ట్ చేయరా ఆయన దొరకడా మీకు మనం అవునన్నా కాదన్నా సూక్తి ముక్తావళి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సారా నకిలీ సారా బ్రాంతి కొంపులో మునిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి బ్రాంతి వాసన ఆయనే చెప్తాడు ఇప్పుడేమో అదంతా వైసీపీది అంట తిప్పిడి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు చేయించారు అది కూడా కొట్టరంట పట్టుకోవాలంట జోగి ఇదేమి యాగ్య ఏంటిది ఏంటి రాశారు ఏంటండి ఏదో ఏం జోగి యాగ్య ఏదో అని ఏమి యాగి ఎవడు యాగి యాగి మీది ఏడుపు మీది చచ్చిపోతున్నా దాన్ని ఎట్ట కవర్ చేయాలి రోజుకి ఒక వార్త రాస్తారు నిన్న అరే ఉండాలి కదా అరే మొన్న రాసింది ఏంటి మూడో తారీఖు ఏం రాసాం నాలుగో తారీఖు ఏం రాసాం ఇవాళ పదో తారీఖు వచ్చేప్పటికి ఏం రాస్తున్నాం జయచంద్రారెడ్డికి రెడ్ కార్నర్ నోటీస్ లేదు ఆ నాయుడికి లేదు సురేంద్ర నాయుడికి నోటీస్ లేదు ఈ జనార్దన్కి నోటీసు లేదు అసలు సోషల్ మీడియాలో తొపాసి కేసుకి మామూలుగా రెడ్ కార్నర్ నోటీస్ బారని వెళ్ళిపోతారు మా వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలకి మా వాళ్ళకి మామూలుగా కారు కూడా ఉండదు మోటార్ సైకిల్ మీద దిగుతుంటాడు సైకిల్ మీద దిగుతుంటే వాడికి రెడ్ కార్నర్ నోటీస్ ఉంటారు ఏంటంటే అల్లరు వైసీపీ మరి వీళ్ళకి ఎవరా రెడ్ కార్నర్ నోటీసు ఏదో పెళ్లికి వస్తే రిసీవ్ చేసుకున్నట్టుగా సార్ బొంబాయి నుంచి జనార్దన్ సార్ బొంబాయి నుంచి అదే ఆఫ్రికా నుంచి బొంబాయి వస్తారు బొంబాయి నుంచి మళ్ళీ ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్లో పెట్టేసేసి అక్కడి నుంచి బొంబాయి నుంచి బెజవాడ ఫ్లైట్ ఎక్కుతారు బెజవాడ ఫ్లైట్ ఎక్కి ఆయన సూట్ కేసు మామూలుగా ఏదో గోవానా బోవానా మామూలుగా మారిషస్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా సూట్ కేసు తోసుకుంటూ వస్తుంటే లోపల పోలీసు ఉంటారు రన్వే మీద పోలీసు ఉంటారు లాంజ్ మొదట్లో అయితే ఎరవెల్లో మొదట్లో పోలీసులు ఉంటారు ఎరవెలు బయట పోలీసులు ఉంటారు ఏం మాట్లాడటం అతను మామూలుగా పెళ్లికి వచ్చినట్టు వస్తాడు బయట సూట్ కేసు అందుకుంటారు బయట రాగానే మామూలుగా ఇక్కడ రిసెప్షన్ వాడు అంటే రిసెప్షన్ కమిటీ గబాన సూట్ కేసు తీసుకుని సార్ని సార్ అని మెల్ల కార్యక్రమం లేదా అని అడుగుతున్నాను జనార్దన్ కి వెంటనే చక్కగా బేలిచ్చేస్తారు ఆ నాయుడు గారిని మటర్ చేస్తే జైలు నుంచి బయటికి తీసుకొచ్చినట్టే శిక్ష పడితే బయలు బయటకు తీసుకొచ్చినట్టే ఇచ్చి అదే మన క్షమాభేక్ష ఇచ్చి దీంట్లో కూడా క్షమాపేక్ష ప్రసాదించేస్తారు ఎందుకని మొత్తం ఎవడెవడికి ఎంత ఇస్తామో చెప్పేస్తాడు కాబట్టి